సో రైతు భరోసాకు సంబంధించి ఈ రోజు వరకు ఉన్నటువంటి అప్డేట్ ఒకసారి చూద్దాం. ఏడు ఎకరాల వరకు రైతు భరోసాను అయితే పడ్డదట. దానికి సంబంధించిన అప్డేట్ చూస్తున్నాం మనం. నిన్ననేమో ఐదు ఎకరాల వరకు పడ్డది. ఇప్పుడు ఐదవ రోజు రెండు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది ఖాతాల్లో తొమ్మిది పా తొమ్మిది వందల ఐదు కోట్ల రూపాయలు జమైనాయట. అరవై ఐదు పాయింట్ ఒకటి రెండు లక్షల మంది రైతులకు చేకూరిన లబ్ధి ఇప్పటికే. సో ఇప్పటివరకు రైతు భరోసా అకౌంట్లో పడ్డ మంది రైతులు ఎంతమంది అంటే అరవై ఐదు పాయింట్ ఒకటి రెండు లక్షల మంది అట. సో రాష్ట్రంలో ఏడు ఎకరాల వరకు రైతు భరోసా సహకారం అయింది. రైతు భరోసా పథకం అమలులో భాగంగా ఐదవ రోజు ఏడు ఎకరాల వరకు నిధులను విడుదల చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక ప్రకటనలో తెలిపారు. ఇందులో భాగంగా శుక్రవారం మరో తొమ్మిది వందల ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేశామని చెప్పారు. దీని ద్వారా రెండు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది రైతులు లబ్ధి పొందారని పేర్కొన్నారు. కేవలం ఐదు రోజుల్లోనే ఏడు వేల మూడు వందల పది పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు విడుదల చేశామని, ఇప్పటి వరకు అరవై ఐదు పాయింట్ ఒకటి రెండు లక్షల మంది రైతులకు రైతు భరోసా సాయాన్ని అందుకున్నారని వివరించారు. ఇలా ఎకరాల ఇలా ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన రైతులకు కూడా పెట్టుబడి సాయం అందజేస్తామని స్పష్టం చేశారు. ఇంతవరకు బాగానే ఉన్న కొత్త రైతులకు కూడా పెట్టుబడి సాయం అందజేస్తామని ప్రభుత్వం చెప్పింది. చాలామంది మెసేజ్ చేస్తున్నారు. జూన్ ఐదు తారీఖు కంటే ముందు రిజిస్ట్రేషన్ అయ్యి మీకు పూర్తిగా భూ యాజమాన్య హక్కులు వచ్చినట్టుగైతే మొన్న ఇరవై తారీఖు లోపల అప్లై చేసుకున్నట్లయితే, ఇలా ఆల్రెడీ ఇరవై ఒకటి అయిపోయింది. ఆ చేసుకున్న వాళ్ళకైతే రైతు భరోసా ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. ఇవ్వకపోతే ఒకసారి కలెక్టర్ గారిని అడిగే ప్రయత్నం చేయండి. మొత్తానికైతే ఇప్పటివరకు ఐదో రోజు వరకు ఏడు ఎకరాల వరకు అందరికి కూడా రైతు భరోసా పడ్డది. ఇప్పటికే ఇరవై ఐదు అరవై ఐదు పాయింట్ ఒకటి రెండు లక్షల మంది రైతులకైతే లబ్ధి చేకూరిందట. ఇక్కడ కింద చిన్న ఇంకొక వార్త ఉంది. అయితే మేడ్చల్ జిల్లాలో సీన్ రివర్స్ అయిపోయిందట. సో మూడు చింతలపల్లికి మాత్రమే రైతు భరోసా అందినట్టుగా కూడా తెలుస్తోంది. వ్యవసాయ యోగ్యత లేని భూములకు హోల్డ్ ఆందోళన జిల్లా రైతాంగం అని చెప్పేసి కూడా మనం ఇక్కడ వీడ ఇక్కడనేమో చాలామందికి రైతు భరోసా పడ్డది. ఇక్కడ కొన్ని ఊర్లలో అంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కొంత సీన్ రివర్స్ అయిందట. రైతు భరోసాపై మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో గందరగోళ పరిస్థితి నెలకొన్నది. జిల్లాలో పదిహేను మండలాలు ఉండగా కేవలం మూడు చింతలపల్లి రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందింది. దీంతో మిగతా మండలాల రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే కలెక్టర్ మను చౌదరి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. ప్రభుత్వంతో మాట్లాడతానని కలెక్టర్ హామీ ఇచ్చినట్లు అన్నదాతలు పేర్కొంటున్నారు. అయితే ఈ సీజన్లో రైతు భరోసా నిధులు తమ ఖాతాలో జమ చేస్తారా లేదా అనే విషయంపై అధికారులు ఎవరూ సరైన సమాధానం ఇవ్వడం లేదని రైతులైతే చెప్తున్నారు. ఒకే మండలంలో ఏంది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో పదిహేను మండలాలు, నలభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఏడు మంది రైతులు, నలభై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి. వీరికి వానాకాల సీజన్లో ఎకరానికి ఆరు వేల చొప్పున ఇరవై ఏడు కోట్ల రూపాయల పెట్టుబడి సాయం అందించాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు మూడు చింతలపల్లి మండల రైతుల ఖాతాల్లో మాత్రమే ఏడు కోట్ల రూపాయలు జలమైనట్లు అధికారిక లెక్కలైతే స్పష్టం చేస్తున్నాయి. మేడ్చల్, షామీర్పేట్, కీసర, ఘట్కేసర్, దుండిగల్, గండిమైసమ్మ, కుత్బుల్లాపూర్, అల్వాల్, బాచుపల్లి, మేడిపల్లి తదితర మండలాల్లోని రైతులకు ఉన్నప్పటికీ రైతులు ఉన్నప్పుడు కూడా పెట్టుబడి సాయం జమ చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. దీంతో రైతు భరోసా కోసం ఆయా మండలాల రైతులు ఒకవైపు అధికారులతో పాటు మరోవైపు రాజకీయ నాయకులను అయితే కలుస్తున్నారు. వ్యవసాయ యోగ్యం కానివేనా మరి వాస్తవానికి ప్రభుత్వం వీళ్ళకి రైతు భరోసా ఎందుకు హోల్డ్లో పెట్టింది, ఈ వ్యవసాయ యోగ్యమైన కావా అని చెప్పేసి కూడా మనం ఒకసారి చూద్దాం. నగర శివారు మండలాల్లో నగర శివారు మండలాల్లో రియల్ వ్యాపారం జోరుగా సాగుతోంది. వ్యవసాయ భూముల్లో వందల వెంచర్లు, వేలాది కాలనీలు వెలుస్తున్నాయి. దీంతో వ్యవసాయ భూములు వ్యవసాయేతర భూములుగా మారుతున్నాయి. బీఆర్ఎస్ హయాంలో రైతు బంధులో పెద్ద ఎత్తున నిధులను దుర్వినియోగం అయ్యాయని కాంగ్రెస్ ఆరోపించింది. ఈ నేపథ్యంలో వ్యవసాయ యోగ్యత లేని భూములకు రైతు భరోసా ఇవ్వబోమని ఇప్పటికే స్పష్టత అయితే ఇచ్చింది. ఈ క్రమంలోనే రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఇతర కారణాలతో సుమారు పద్నాలుగు వేల ఎకరాలు రైతు భరోసాకు అనర్హమైనవిగా తేల్చింది. పద్నాలుగు వేల ఎకరాలు కాదు, ఒక ఇరవై ముప్పై వేల ఎకరాలు కూడా ఉండొచ్చు, మేబీ యాభై వేల ఎకరాలు కూడా, లక్ష ఎకరాలు కూడా మినిమం ఉంటుంది సాగు యోగ్యంగా భూమి. ఈ మేరకు వారి పేర్లను జాబితా నుంచి తొలగించింది. ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉంది. కానీ అధికారులు ఎవరు ఈ విషయమై స్పష్టత ఇవ్వకపోవడంతో రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. వాళ్ళకి క్లియర్గా ఇది సాగు యోగ్యం కాదు భూమి అని చెప్పేసి క్లియర్గా పెట్టేస్తే ఆ రైతుకు కూడా తెలుస్తుంది. సో మీరు మీకు మీరుగా ఆపకుండా ఆ రైతులకు ఇంటిమేషన్ అయ్యిర్రి, మీ భూమి నాలా కన్వర్షన్ అయింది కదా, లేకపోతే వెంచర్ వేసారు కదా, మీకు ఈ సాగు యోగ్యంగా లేదు కదా అని చెప్పేసి నోటీసులకు ఇంటిమేషన్ ఇచ్చి రైతు భరోసా ఆపేస్తే మిగిలిన రైతులకు మేలు జరుగుతుంది, వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది. ఏడు ఎకరాల వరకు రైతు భరోసా అయితే వచ్చినట్లు చూస్తున్నాం మనం.